సాత్వి కూర్చొని చేయొచ్చు కదా, అంత ఇంట్రెస్ట్గా చేసేస్తున్నావు కానీ. ఏటమ్మా ఇంకా అవ్వలేదా? ఆర్టిస్ట్ అయిపోతావా నువ్వు? నువ్వేం చేస్తున్నావమ్మా? అడు పెయింటింగ్ వేస్తున్నాడు, నువ్వు షార్ట్స్ చూస్తున్నావే. మనకు అదే పని, ఇంకా ఇంకేం ఉండదా? అంతేనా? ఇది చూడు, మనకు అదే పనా?
అవును.
బాగా చేసే సాత్వి, బాగా వచ్చింది. చేస్తావు షార్ట్స్ చూస్తే మళ్ళీ గేమ్స్ ఆడేస్తావా?
నేను ఆడతాను. నేను ఆడతా. నేను ఆడతాను, ఆడకూడదా? ఇది బ్లూ, ఇది తెలిసాను. బ్లూ వచ్చింది. అవ్వదు అవ్వదు.
ఇప్పటి వరకు ఆడుకున్నావు కదా, సరిపోలేదు ఇంకానా?
నేను ఆడతాను.
ఇప్పటి వరకు ఆడేవు.
ఇది నువ్వెందుకు వెళ్ళకు? అమ్మ చూడమ్మా.
ఏం చేస్తున్నావు?
అమ్మ ఇదేంటి?
నాకు కూడా తెలియదు.
ఒకసారి కొడతా.
ఏం చేస్తున్నావు? తలపైన అయితే
పైకి జడేస్తే ఎలాగొస్తుంది?
తీయను తక్కువ పెట్టాను, అన్నీది ఎక్కువ. అన్నీకి తక్కువ లేదు. ఏ మార్చుకో మరి, కావాలన్నావు కదా. బాబాయ్ తీయు, తినమ్మా. ఎంతసేపు తింటావు? తిని సాత్వి. గొడవాడితే ఎందుకు నాతోటి?